ముఖేష్ దగ్గుతూ ఉంటాడు, దగ్గుతూ ఉంటారు, మనందరం నవ్వుతున్నాం. అప్పుడు కూడా నవ్వుతాం, ఇట్లా దగ్గుతూ ఉంటాడు ఏముంది లేదు దీనివల్ల అని. సిగరెట్ వల్ల ముఖేష్ జీవితం నాశనం అవుతుంది, కానీ డ్రగ్స్ వల్ల మన కుటుంబం మొత్తం నాశనం అవుతుంది. మన జీవితం ముఖేష్ కన్నా దారుణంగా ఉంటుంది. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో, don't be Mukesh అని ఈ సభాముఖం ఇక్కడ ఉన్న యువకులందరికీ నేను తెలుపుకుంటూ, నాకింత ఇంకా రఘురాజు గారు ఏం చేసినా ఆయన స్టైలే వేరు, ఆయన రూటే వేరు. మేము కౌ అసెంబ్లీ సెషన్స్ అప్పుడు గురుగారు అసెంబ్లీ సెషన్లు అనుకుంటా మేము కలిసాం. అసెంబ్లీ సెషన్స్లో అప్పుడే డిప్యూటీ స్పీకర్ అయ్యారు, పక్కన కూర్చుని మేము మాట్లాడుకుంటా ఉంటే అప్పుడు చూపిస్తున్నాడు ఆయన, రతన్ టాటా గారు విగ్రహం తయారు చేస్తున్నా, కరెక్ట్గా వచ్చిందా, బుగ్గలు చిన్నగా ఉన్నాయా, జుట్టు కరెక్ట్గా ఉందా అనే నా దగ్గర తెలుసుకున్నాను. జనరల్గా ఎవరన్నా పార్టీ అధిష్టానం మెప్పు పొందాలనుకుంటే ఆ రాజకీయ నాయకులు ఫో విగ్రహాలు పెడతారు. కానీ సమాజంలో సమాజానికి మొత్తం భారతదేశంలో ఉన్న సమాజానికి సేవ చేసిన వ్యక్తి, అహర్నిశలు భారతదేశం గురించి ఆలోచించిన వ్యక్తి రతన్ టాటా గారి విగ్రహం పెడతా నిజంగానే చాలా చాలా సంతోషం. నాకున్న అవగాహన మేరకు ఆంధ్ర రాష్ట్రంలోనే తొలి విగ్రహం అది. ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ కోసం నన్ను పిలిచినందుకు హృదయపూర్వకంగా రఘురాజు గారికి నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ కాలేజ్ యజమాన్యం కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి తెల సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం, జై హింద్. గట్టిగా చెప్పాలి, జై హింద్. Thank you.
Lokesh గారు ఒక డిజిటల్ ఇనాగ్రేషన్ బటన్ నొక్కేస్తే ఇప్పుడు సాగి ప్రసాదరాజు గారి సౌజన్యంతో మా పెద అమిరం గ్రామ గ్రామానికి ముప్పై ఐదు లక్షల రూపాయలతో one million litres per day ప్లాంట్ని ఏర్పాటు చేశారు. అది మన అమాత్యులు నారా లోకేష్ గారి చేతుల మీదుగా డిజిటల్ ఇనాగ్రేషన్. ఎందుకంటే IT శాఖ మంత్రులు కదా, అక్కడికి రావద్దు, డిజిటల్లే చేయాలని చెప్పి కోరటం జరిగింది.
రండి గురుగారు, రఘుగారు రండి, మీరు కూడా మధ్యలోకి రండి. నమస్కారం. చూసా ఫోటోలన్నీ చూసా. అది మార్ఫింగ్ అంటారు. ఇప్పుడు వీళ్ళని పట్టుకుని నేను ఇప్పుడు మంగళగిరి పట్టుకెళ్ళాలి. ఛాలెంజ్, అరే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తాను చెప్పిన మిస్ అయ్యాను.
వెరీ గుడ్. ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, సారీ మళ్ళీ వస్తున్నా, వన్ మినిట్ తీసుకుంటా. రఘురాజు గారు ఉండి నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నారు చూసిన తర్వాత కారులో చెప్పా, గురుగారు ఇప్పుడు మంగళగిరి ఉండితో పోరాడుతుంది, తప్పనిసరిగా ఛాలెంజ్గా తీసుకుని రెండు నియోజకవర్గాలు అభివృద్ధి చేద్దామని చెప్తాం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందించే బాధ్యత మేము తీసుకుంటామని గురుగారికి తెలుపుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికి నమస్కారం, జై హింద్. Vote of thanks.
ఓహో, నువ్వు కాలేజీ ఆద్యంతం అందరి సహకారంతో అక్కడ ఆవిష్కరణ.